ఆలియా భట్ గారు ఇలాంటి ప్రింట్తో ఒక శారీ కట్టుకున్నారండి. చాలా సూపర్ డూపర్ హిట్ అయింది. అండ్ ఈ శారీ, ఈ మెటీరియల్ కూడా మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న మెటీరియల్ అండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ వచ్చింది. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. చూస్తున్నారు కదా, వర్క్ అనేది ఇలా చాలా డిఫరెంట్గా ఉంది. ఇలా మంచిగా మనం చేయించుకుంటే ఎలా ఉంటుంది బ్లౌజ్ మీద, అంత నీట్ వర్క్ అనేది శారీ మొత్తం ఇచ్చారండి. సమ్మర్ స్పెషల్లో అసలు మెటీరియల్ కానీ చాలా చాలా బాగుందండి.
ఇది వచ్చేసి మీకు మెటాలిక్ క్రష్ జార్జెట్ పైన వస్తుంది. ఇప్పుడు చాలా నడుస్తుంది వెరైటీ, ఫాస్ట్ మూవింగ్ ఉంది మా దగ్గర ఇది.
ఓకే ఓకే
ఇంకా కలర్ కాంబినేషన్ మీకు గ్రాండ్ లుక్, హెవీ బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్ వర్క్ బి వస్తుంది దీంతో పాటు.
నైట్ రిసెప్షన్స్ కూడా బాగా అట్రాక్టివ్ కనిపిస్తుందండి. ఫోటోషూట్స్కి దానికి బాగుంటుంది. సంగీత్స్కి కూడా మనకి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ అని చెప్పాలండి.
ప్యాట్నీ వర్క్ పైన వచ్చింది మొత్తం self, మొత్తం కాంట్రాస్ట్ వీవి ఉంటుంది, మొత్తం హ్యాండ్ వీవ్ ఉంటుంది.
Okay ఓకే
ఇప్పుడు చాలా లేటెస్ట్ నడుస్తుంది మా దగ్గర ఇది.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Kalakunj లో ఉండే బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను. చాలా పెద్ద brand and very old brand అండి. సో Kalakunj కి పర్టికులర్గా ఇక్కడ త్రీ బ్రాంచెస్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ Punjagutta లో ఉన్న బ్రాంచ్లో ఉన్నామండి. హిమాయత్ నగర్లో చాలా ఓల్డ్ బ్రాంచ్ ఉంది. రీసెంట్గా మనకి Kokapet లో కూడా అనదర్ బ్రాంచ్ అనేది స్టార్ట్ అయింది. సో ఈ Kalakunj లో ఉండే sarees అయితే ఇంకా అదిరిపోయాయండి. ఈ అన్ని కూడా అన్ని బ్రాంచెస్లో అవైలబుల్ ఉంటాయట. మూడు బ్రాంచెస్ అడ్రస్ లొకేషన్స్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక్కడికి రాలేని వాళ్ళు వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉందండి. ఈ వీడియోలో మీకు with ready to wear blouses ఉండేవి, వన్ మినిట్ sarees కొన్ని కలెక్షన్స్ అండ్ అన్స్టిచ్డ్ బ్లౌజ్తో ఉండే కలెక్షన్స్ వీడియోలో చూపించాము. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర లెహెంగాస్ కానీ, dresses కానీ, పెట్టుబడుల cheeralu, simple fancy and high end fancy cheeralu, ఇలా అన్ని రకాల వెరైటీస్ అయితే మీకు Kalakunj లో దొరుకుతాయండి. కొన్ని కలెక్షన్స్ వీడియోలో చూద్దాం, పదండి ఫ్రెండ్స్. సో Kalakunj లో ఫస్ట్ మాకు ఏం చూపిస్తున్నారు sir?
Fancy sarees new new variety చూపిస్తాం.
Okay ఓకే అండి. సో ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది మెటీరియల్ ఏమొస్తుందండి?
గజ్జి సిల్క్లో వస్తుంది,
ఓకే, గజ్జి సిల్క్ మెటీరియల్ అండ్ ఇదంతా కూడా హ్యాండ్ బాందిని వర్క్ వచ్చింది.
బాంధిని print,
ఓకే, ఇదండి. సో ఇదంతా కూడా అజ్రక్ ప్రింటా?
Ajrakh print
okay, so ఇది ఎలాంటి బడ్జెట్లో ఉంటుంది sir?
five nine nine zero. ఇంకా ఫోర్ నైన్లో కూడా ఉంది.
ఓకే
ఈ టైప్లో చాలా వెరైటీ కూడా ఉంటుంది.
ఓకే అండి. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. బ్లౌజ్ కూడా మనకి మొత్తం కంప్లీట్ అజ్రక్ ప్రింట్. ఈ మధ్య ఆలియా భట్ గారు ఇలాంటి ప్రింట్తో ఒక శారీ కట్టుకున్నారండి. చాలా సూపర్ డూపర్ హిట్ అయింది. అండ్ ఈ శారీ, ఈ మెటీరియల్ కూడా మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న మెటీరియల్ అండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ వచ్చింది. దీంట్లో ఇంకొన్ని అదర్ కలర్స్ లో కూడా ఉన్నాయి, చూపిద్దాం సార్. ఇది ఎలాంటి బడ్జెట్ అండి?
Seven seven five zero
Seven seven five zero. ఇది మెటీరియల్ ఏంటండి?
same same గజ్జి సిల్క్లో ఉంది.
గజ్జి సిల్కే సేమ్. ఇక్కడ ప్రింట్ అనేది ఇంకొంచెం వేరుగా వచ్చింది.
ఇది four thousand nine ninety, same గజ్జి సిల్క్లో ఉంది.
గజ్జి silk four thousand nine ninety. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ తోటి వచ్చిందండి మనకి బాందిని ప్రింట్ అనేది. వావ్, చాలా బాగుంది కలర్ కూడా.
ఇంకా కూడా కలర్స్ ఉంది ఇది.
ఓకే, చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఇది కూడా.
ఈ కలర్ కూడా బాగుంది మేడం. ఇప్పుడు ఈ కలర్ కూడా లేటెస్ట్.
ఇది ఎంత ప్రైస్ అండి?
ఇది same four thousand nine ninety.
Four thousand nine ninety. ఇలా మీకు లో రేంజ్లో కూడా ఉన్నాయి, ఇలా సెవెన్ థౌసండ్ రేంజ్లో కూడా ఉన్నాయండి. sarees అయితే బాగా ట్రెండింగ్. ఎలాంటి ఏజ్ వాళ్ళు తీసుకుంటుంటారు ఇవి జనరల్గా?
ఇప్పుడు సిక్స్టీన్ టు సిక్స్టీ ఇయర్స్ తీసుకుంది.
ఎవరైనా తీసుకుంటారా? సూపర్. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. సో నెక్స్ట్ వచ్చేసి విత్ స్టిచ్డ్ బ్లౌజ్తో ఉండే శారీ చూస్తున్నాము. సో శారీ మెటీరియల్ ఏమొస్తుంది sir?
Chinon silk.
So next అయితే మనం ఇంకో బ్యూటిఫుల్ చినాన్ శారీ చూస్తున్నామండి. మంచి కలర్ కాంబినేషన్లో ఉంది. సో మొత్తం కూడా హ్యాండ్ వర్క్తో వచ్చింది. సో ఇదంతా కూడా మనకి మొత్తం హ్యాండ్ మగ్గం వర్క్ వచ్చింది. చెప్పండి సార్ దీని గురించి.
పర్ల్స్ వర్క్ ఉంది, మొత్తం సీక్వెన్స్ వర్క్ కూడా ఉంది, మొత్తం కటింగ్ వర్క్ వస్తుంది.
ఓకే, సో ఇలా టాజిల్స్ కూడా బ్యూటిఫుల్ టాజిల్స్ వచ్చాయండి. దీనికి వచ్చేసి ఓకే, స్టిచ్డ్ బ్లౌజ్ మనకి వైట్ కలర్తో తీసుకున్నారు.
స్టిచ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి. సో మొత్తం కూడా ఇక్కడ కూడా పర్ల్ వర్క్, చిప్ వర్క్, కర్దానా వర్క్ ఇచ్చేసి హైలైట్ చేశారండి. Sober colour combination, colour combination మీరు చూడొచ్చు. ఇది ఎలాంటి బడ్జెట్లో ఉంటుందండి?
Seven seven nine nine zero.
Seven nine nine జీరోలో వస్తుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. సో Kalakunj అంటే మీకు అన్ని మంచి ట్రెండింగ్ వెరైటీస్ దొరుకుతాయి. సో మీ బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయండి?
అంటే ఒకటి హిమాయత్నగర్లో ఉంది, ఇంకొకటి Kokapet లో ఉంది.
ఓకే, సో ఆ రెండు బ్రాంచెస్ అడ్రస్ లొకేషన్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. నెక్స్ట్ ఇంకో శారీ చూద్దాము.
ఇది ఒకటి మస్లిన్ ఆర్గంజాలో వస్తుంది. ఇది
Muslin organza. Wow,
దీనికి కూడా స్టిచ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. చూస్తున్నారు కదా, వర్క్ అనేది ఇలా చాలా డిఫరెంట్గా ఉంది. ఇలా మంచిగా మనం చేయించుకుంటే ఎలా ఉంటుంది బ్లౌజ్ మీద, అంత నీట్ వర్క్ అనేది శారీ మొత్తం ఇచ్చారండి. కలర్ కూడా చాలా మంచి కలర్. ఇది ఇలాంటి sarees ఎలాంటి ఈవెంట్స్కి వేసుకుంటుంటారండి?
సిక్స్టీన్ టు సిక్స్టీ ఇయర్స్ దాకా వస్తుంది.
ఓకే అండి. సో స్లీవ్స్ వచ్చేసి ఎల్బో స్లీవ్స్ వచ్చింది. మీకు సంగీత్స్కి కానీ రిసెప్షన్స్కి అటెండ్ చేయడానికి వెడ్డింగ్ గెస్ట్గా అలా వేసుకున్న చాలా బాగుంటుంది. ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది సార్ ఇది?
ఇది ten thousand nine fifty.
Ten thousand nine fifty. But మీకు completely worthful material and completely heavy work తోటి వచ్చిందండి. ఇలాంటి లేటెస్ట్ అరైవల్స్ కళాకుంజ్లో చాలా వెరైటీస్ ఉంటాయి. సో Punjagutta బ్రాంచ్లో ఉన్నాము. నియర్ బై ఉండే వాళ్ళు డెఫినెట్గా విజిట్ చేయండి.
ఇది ఒకటి ఆర్గంజా జార్జెట్లో ఉంది, డబల్ సైడ్లో వస్తుంది.
ఓకే
ఇట్లా బార్డర్ వస్తుంది, కట్ బార్డర్లో వస్తుంది.
ఓకే, కట్ బార్డర్ మాకు షేడ్ కూడా మనకి డార్క్ టు లైటర్ షేడ్తో వచ్చిందండి. సో బ్యూటిఫుల్ కలర్, ఇంకా బాగా bright.
ఇది బ్లౌజ్ వస్తుంది.
Okay, front and back హెవీగా వర్క్ వచ్చిందండి. బ్యాక్ కూడా ఇలా హెవీగా వర్క్ ఇచ్చారు. ప్రైస్ రేంజ్ అండి
ఇది eight nine nine zero.
Eight thousand nine hundred and nine ninety రూపీస్లో వచ్చేస్తుంది.
ఈ ఫ్యాబ్రిక్ కూడా బాగా నడుస్తుంది.
ఓకే, సో సింపుల్గా లైట్ వెయిట్గా స్టైలిష్ లుక్ అండి. బాడీ హగ్గింగ్ మెటీరియల్తో వస్తుంది. నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాం.
ఇది ప్యూర్ షిఫోన్లో ఉంది, ఫుల్ కట్ అవుట్ ఉంది.
ఓకే
ఇప్పుడు సమ్మర్ స్పెషల్ ఉంటుంది.
ఓకే, సమ్మర్ స్పెషల్లో అసలు మెటీరియల్ కానీ చాలా చాలా బాగుందండి. అండ్
సంగ్లర్ నెట్లో బ్లౌజ్ ఉంది, white blouse.
okay okay
Five thousand nine ninety ఈ రేంజ్లో బాగా నడుస్తుంది.
ఓకే, సో ఇది మెటీరియల్ ఏంటండి?
ప్యూర్ షిఫోన్, ఇది సంగ్లర్ నెట్లో వస్తుంది బ్లౌజ్.
ఓకే, ఈ డిజైనర్ బ్లౌజ్ కోసమే తీసుకోవాలనిపించే అంత అందంగా ఉందండి. కలర్ కూడా చాలా సూపర్ ఉంది. శారీకి వచ్చేసి ఇలా డిజైనర్ టాజల్స్ ఇచ్చారండి. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి ఫైవ్ నైన్ నైన్ జీరో. చాలా సోబర్గా ఉంది. మెటీరియల్ కాస్ట్ చాలా ఉంటుందండి. ఈ శారీ అంతా మెటీరియల్ మీదే నడుస్తుంది అనమాట.
ఇంకా లైట్ వెయిట్ కూడా ఉంది.
Light weight sari colour combination కూడా బాగుంది. మంచి సమ్మర్ ఫ్రెండ్లీ శారీ అండి. చాలా స్టైలిష్గా ఉంటుంది. అంటే యుఎస్, యూకే లాంటి కంట్రీస్లో పిల్లలకి కొనాలన్నా ఇలాంటి లైట్ వెయిట్ అయితే ఈజీగా క్యారీ చేస్తారు. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాము. మెటీరియల్ వచ్చేసి మనకి ఇటాలియన్ క్రేప్ అండి. చాలా సాఫ్టీగా షైనీగా బాగుంది మెటీరియల్ అయితే. అండ్ ఈ శారీకి వచ్చేసి ఇలాంటి జామెట్రికల్ ప్రింట్స్ తీసుకున్నారండి. మీరు చూస్తే కొంచెం బాలీవుడ్ సెలబ్రిటీస్ ఇలాంటి డిజైన్స్ని లైక్ చేస్తుంటారు. కళాకుంజ్లో మీకు ఇలాంటి మంచి ఫ్యాషనబుల్ శారీ కలెక్షన్స్, dresses.
దీనికి కూడా డిజైనర్ బ్లౌజ్ కూడా వస్తుంది.
ఓకే అండి. సో శారీ అంతా ఇలాగే వచ్చిందండి. అండ్ దీనికి వచ్చేసి మీకు ఇలా మంచి లేస్ వర్క్ కూడా చాలా స్టైలిష్గా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇంకా ఇవన్నీ కూడా డిజైనర్ మెటీరియల్స్ అన్నమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. అండ్ విత్ కప్స్ తోటి బ్లౌజ్ వచ్చింది. ఫ్రంట్ నెక్ ఇలా వచ్చింది. బ్యాక్ వచ్చేసి మీకు ఇలా ఒక మంచి డ్రాప్ నెక్ ఇచ్చేసి మొత్తం కూడా ఇలా మిర్రర్ వర్క్ తోటి ఫ్యాన్సీగా క్రియేట్ చేశారు. వేసుకుంటే చాలా స్టైలిష్ ఉంటుందండి. దీని ప్రైస్ అండి
Seven thousand nine ninety.
seven thousand nine ninety rupees. ఇది వచ్చేసి మనకి ఇటాలియన్ క్రేప్లో జామెట్రికల్ డిజైన్. ఇందులోనే మనకి ఇండిగో ప్రింట్ తోటి ఇంకొక చీర ఉందండి. సో మీకు ఏది కావాలనుకుంటే అది ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సేమ్ బ్లౌజ్, ప్రింట్ ఒక్కటి మారింది. అండ్ శారీ మీద వచ్చేసి మీకు వర్క్ అనేది కొంచెం ఎక్కువగా ఇచ్చారండి. సో ఇలా చూస్తే మీకు ఈ వర్క్ అనేది కొంచెం ఎక్కువగా ఇచ్చారు. సో ఇటాలియన్ క్రేప్లోనే మనకి ఇది ఇండిగో ప్రింట్ అండి. చాలా బాగా వచ్చింది. ఈ శారీ హైలైట్ ఏంటంటే పళ్ళు దగ్గర మనకి ఈ విధంగా హెవీగా వర్క్ అనేది ఇచ్చారు. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాం సార్.
ఒకటి టిష్యూ జార్జెట్లో వస్తుంది.
ఓకే
ఈ కాంబినేషన్ కూడా బాగా ట్రెండ్ ఉంది.
ఓకే, ఇది మెటీరియల్ ఏమొస్తుందండి?
పర్పుల్ బ్లౌజ్, tissue georgette.
Tissue georgette. Okay, ఎలాంటి ఈవెంట్స్కి ఎక్కువగా లైక్ చేస్తుంటారు ఇలాంటి చీరలండి?
అంటే పెళ్ళిలో, పెళ్లి పార్టీ, ఇంకా మీరు ఏమైనా ఫంక్షన్లో అయితే
సంగీత్స్కి, హల్దీ, ఇది గోల్డ్ కలర్ ఎల్లోలో ఉంది కాబట్టి మనకి హల్దీకి కూడా మంచి ఆప్షన్ అండి. సో శారీ మీరు చూస్తే ఇక్కడంతా సింపుల్ స్కాలప్ వచ్చేసింది. మొత్తం కర్దానా స్టోన్ వర్క్ ఇచ్చేసి చాలా బ్యూటిఫుల్ నీట్గా వచ్చిందండి. అండ్ దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్గా క్రియేట్ చేశారండి. సో మంచి light and bright colour combination లాగా క్రియేట్ చేశారు. ఈ శారీ ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది sir?
Ten thousand eight hundred ఉంటుంది.
So ten thousand eight hundred రూపీస్లో మంచి బ్యూటిఫుల్ శారీ అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇది కాంజీవరం జార్జెట్ పైన వచ్చింది మేడం. ఇది టోటల్లీ హ్యాండ్ వర్క్ మీద వచ్చింది.
ఓకే
ఫుల్ హెవీ బ్లౌజ్తోని వచ్చింది. చిన్న బూటీస్తోని మొత్తం హ్యాండ్ వర్క్తోని ఫుల్ హెవీ బ్లౌజ్ వచ్చింది సార్.
ఓకే, సో మొత్తం సోబర్ కలర్ అండి. ఇలా ఒకలాగా షైనింగ్ వచ్చింది. మీరు బ్లౌజ్ చూస్తే ఎక్స్ట్రాడినరీ ఉందండి.
ఇది ఈవినింగ్ పార్టీస్, నైట్ పార్టీస్కి చాలా బాగుంటుంది మేడం.
సూపర్ ఉంది. వీనెక్ తో వచ్చిందండి. ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి అదే హెవీ వర్క్ తోటి ఇచ్చేసారు. ప్రైస్ రేంజ్ అండి
ఇది వచ్చేసి మీకు twelve thousand eight hundred change ఉంటుంది madam.
Twelve thousand eight hundred అలా పడినా కూడా అంత హెవీ బ్లౌజ్ ఉందండి. శారీ కూడా మెటీరియల్ బాగుంది.
లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
యా ఎస్ సార్, నెక్స్ట్ ఇంకో శారీ చూద్దామండి.
కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ ఉంది. మస్లిన్ సిల్క్ పైన ఉంది మేడం.
ఓకే,
ఇది కాంట్రాస్ట్ వర్క్ వచ్చింది దీనిపైన. సింపుల్ బార్డర్ వచ్చేసి శారీ మొత్తం మీకు చిన్న బూటీస్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే
మీకు కాంట్రాస్ట్ మీకు బ్లౌజ్ హెవీ వస్తుంది. మొత్తం టోటల్ హ్యాండ్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే శారీ మీద ముందు వర్క్ చూస్తే మీరు ఇది చాలా డిఫరెంట్గా బ్లౌజ్ మీద మనం నీట్గా చేయించుకుంటాం కదా, ఆ స్టైల్లో వచ్చిందండి. కలర్ కూడా బాగా ట్రెండింగ్ కలర్ అండి, స్టైలిష్గా.
బ్లౌజ్ మీకు పింకిష్ షేడ్లో వచ్చింది. టోటల్ గ్రాండ్ వర్క్ ఉంటుంది మేడం.
ఓకే, సో బ్లౌజ్ మంచి కాంట్రాస్ట్లో ఇచ్చారండి, light and dark colour combination లాగా.
ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది madam. Easy to carry madam.
Price range అండి
It is eleven thousand nine hundred madam.
Eleven thousand nine hundred. చాలా సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్. అది మీకు వరల్డ్ వైడ్ షిఫ్ట్ చేస్తారు. సో బ్లౌజ్ మీకు ఇన్ హౌస్ టైలర్ కూడా ఉంటారు, ఏదైనా అడ్జస్ట్మెంట్స్ ఉన్నా చేయించుకోవచ్చు ఇక్కడే.
ఇది వచ్చి లహరియా పైన ఉంది మేడం. ఎవర్ గ్రీన్ పీస్ ఉంటుంది.
ఓకే,
ఇది మీకు వచ్చేసి
ఇది ఎన్ని సంవత్సరాలైనా ఇంకా ఓల్డ్ కాదు.
ఇది ఎవర్ గ్రీన్ పీస్ ఉంటుంది మేడం.
ఓకే,
శాంపుల్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి ఫుల్ గ్రాండ్ వర్క్ వస్తుంది మేడం.
లైట్ వెయిట్గా చాలా స్లిమ్గా కూడా కనిపిస్తామండి ఇలాంటి sarees వేసుకున్నప్పుడు.
ఇంకా వీనెక్ బ్లౌజ్ వచ్చేసింది, త్రీ ఫోర్త్ హ్యాండ్ స్లీవ్స్ వస్తుంది.
ఓకే, స్లీవ్స్ మీకు ఫ్రంట్ ఎలా అయితే ఉందో బ్యాక్ కూడా అంతే హెవీగా వర్క్ వచ్చింది.
బ్యాక్ బి అలా ఉంటుంది madam. Simple border, cut work border వచ్చింది మేడం.
ఓకే,
ఇది కట్ వర్క్ బార్డర్ అనేది ఇప్పుడు చాలా లేటెస్ట్ తక్కువ వస్తుంది మేడం.
అవును, చాలా లైట్ వెయిట్ అండి, వెరీ గ్రామ్స్లో ఉంది వెయిట్. సో ప్రైస్ రేంజ్ అండి
ఇది వచ్చేసి nine thousand nine hundred madam.
nine thousand nine hundred. Okay అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం.
ఇది వచ్చేసి డస్టీ కలర్లో ఉంది మేడం.
ఓకే ఓకే
మెటాలిక్ ఫ్యాబ్రిక్ అంటారు ఇది. ఇప్పుడు చాలా లేటెస్ట్ నడుస్తుంది మా స్టోర్లో, ఇన్ Punjagutta హెడ్ ఆఫీస్లో. ఇది వచ్చేసి మీకు మెటాలిక్ క్రష్ జార్జెట్ పైన వస్తుంది. ఇప్పుడు చాలా నడుస్తుంది వెరైటీ, ఫాస్ట్ మూవింగ్ ఉంది మా దగ్గర ఇది.
ఓకే ఓకే
ఇంకా కలర్ కాంబినేషన్ మీకు గ్రాండ్ లుక్ హెవీ బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్ వర్క్ బి వస్తుంది దీంతో పాటు.
ఓకే ఇది జిమ్మిచూ మెటీరియల్ అంటుంటారు, అదేనా అండి?
ఇది కాదు మేడం, ఇది కొత్తగా లాంచ్ చేసాం అది. ఇది ఇన్ హౌస్ క్రియేషన్ ఉంది.
ఓకే, నైస్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇది క్రష్ జార్జెట్ పైన ఉంది, ఇన్ హౌస్ క్రియేషన్ పైన ఉంది.
ఓకే, మీకు బ్లౌజ్ కూడా front and back heavy work వచ్చింది.
కాంట్రాస్ట్ వర్క్ వస్తుంది చిన్నది,
కలర్ కూడా భలే సోబర్ కలర్ కదండి.
స్టీల్ గ్రే వస్తుంది మేడం. ఎన్ని పార్టీస్కి కట్టవచ్చు ఇది.
సో దీని ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఇది వచ్చేసి eight thousand madam maximum reasonable price ఉంటుంది.
Okay ఓకే అండి.
క్రష్ పైన ఉంటుంది మేడం. ఇప్పుడు క్రష్ అనేది నాలుగైదు రకాలు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వస్తుంది.
ఓకే,
ఇప్పుడు బ్లౌజ్ పైన ఉంటుంది ఇది క్రష్ పైన.
వావ్.
ఓన్లీ మీకు బార్డర్ వర్క్ వస్తుంది.
ఓకే
బ్లౌజ్ బి మీకు బెల్ స్లీవ్స్తో పాటు మీకు మొత్తం బ్రాసో డిజైన్ వస్తుంది.
ఓకే అండి, ఇక్కడంతా కూడా కట్ వర్క్ ఇచ్చారు సింపుల్గా. ఎంత సోబర్ ఉందో తెలుసా అండి. ఈ బ్రాసో sarees మీరు నార్మల్గా చూసుంటారు, బట్ ఇలాంటి ఒక బ్లెండ్ చాలా సూపర్ ఉంది. ప్రైస్ రేంజ్ కూడా చాలా రీజనబుల్, సిక్స్ సెవెన్ నైన్ జీరోలో స్టైలిష్ పీస్. ఎలాంటి ఈవెంట్స్లో కట్టుకుంటే బాగుంటుందండి ఇది?
ఇది మీ సంగీత్లో బి కట్టొచ్చు, ఇంకా గెట్ టుగెదర్ పార్టీస్లో ఉన్నప్పుడు బి కట్టొచ్చు మేడం.
యా,
ఇది ఏదైనా గెట్ టుగెదర్ పార్టీస్, చిన్న చిన్న బర్త్డే ఈవెంట్స్ ఉంటే కట్టొచ్చు.
లైట్ వెయిట్ అండి. ఇది మొత్తం కలిపి మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ప్లస్ ఉంటుంది అంతే. నెక్స్ట్ ఇంకో సారీ చూద్దాము.
ఇది వచ్చేసి సిల్క్ జార్జెట్ పైన ఉంది madam.
Okay
Cut work border, pearl work వస్తుంది అండ్ సీక్వెన్స్ వర్క్.
ఓకే,
సెల్ఫ్ బ్లౌజ్ వచ్చి వర్క్ వచ్చేస్తుంది దీనిపైన.
హెవీగా వర్క్ వచ్చింది. ఇక్కడ చూస్తే మీరు కంప్లీట్ స్కాలప్ వచ్చి pearl work, chip work, stone work అది ఇచ్చారండి. బ్లౌజ్ మనకి ఈ బార్డర్ అంతా కూడా రెండు వైపులా ఇలాంటి హెవీ వర్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా బాగుంది, front and back heavy work తోటి. Price range nine eight nine zero. Next design చూద్దామండి.
ఆర్గంజా జార్జెట్ పైన ఉంది మేడం. ఇది ఒకటి మాది డిజైనర్ పైన వచ్చింది. మా ఫస్ట్ టైం మేము లాంచ్ చేసాము. ఇది క్రష్ పళ్ళు అని వచ్చింది.
ఓకే ఓకే, ఓన్లీ పళ్ళుకి మనకి ఇలా క్రష్ వచ్చింది.
మేము కావాలంటే మేము పాలిష్ చేసి ఇస్తా.
ఓకే, లేదు అంటే షోల్డర్ దగ్గర మనకి కొంచెం.
మీరు టకిన్ చేసుకొని మీరు వేసుకోవచ్చు ఇట్లా.
ఓకే,
శారీ మొత్తం ఇట్లా లైట్ వెయిట్ ఉంటుంది, ఆర్గంజా పైన ఉంది,
సో పళ్ళు దగ్గర మాత్రం ఇలా క్రష్ ఇచ్చేసారండి.
క్రష్ పైన వస్తుంది. కావాలంటే
అంటే కొంచెం యంగ్స్టర్స్కి స్టైలిష్గా అలా డిజైనర్ లుక్ క్రియేట్ చేసుకోవాలి అనుకుంటే బాగుంది. కలర్ కూడా చాలా సోబర్ కలర్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ మీకు లక్నోయి వర్క్ పైన ఫుల్ హెవీ బ్లౌజ్ వస్తుంది.
Okay,
small mirrors తోని వీ నెక్ బ్లౌజ్ వస్తుంది madam.
all over India free shipping అండి. So nine ninety rupees, six nine nine జీరోలో వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉందండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఇది ఒకటి క్రష్ ఫ్యాబ్రిక్ అని ఇందాక చెప్పాను కదా మేడం, దాంట్లోనే ఇది వేరే మెటాలిక్ ఫ్యాబ్రిక్ వస్తుంది. గ్రామ్స్ డిఫరెన్స్ ఉంటుంది మా దగ్గర.
అవును,
ఇది వచ్చేసి సెవెన్ థౌసండ్ నైన్ నైంటీ పైన ఉంది madam. Simple cut work border వచ్చేసి మీకు heavy three four sleeves full blouse వచ్చేస్తుంది. ఇది శారీ ఆల్ ఓవర్ మీకు సింపుల్ స్టోన్ వర్క్ వచ్చేసి మీకు బ్లౌజ్ హెవీ ఇచ్చేస్తాడు.
ఓకే ఓకే, కలర్ కూడా బాగుంటుందండి, ఎవరికైనా బాగుంటుంది కలరు.
ఇది ఎప్పుడైనా కట్టుకోవచ్చు మేడం.
అవును, సో ఫ్రంట్ బ్యాక్ మనకి ఇదే డిజైన్ వస్తుందండి. స్లీవ్స్ కూడా లాంగ్ స్లీవ్స్.
శారీ మొత్తం స్టోన్ వర్క్ వచ్చి మీకు బార్డర్ వర్క్ వచ్చాడు మేడం.
నైట్ రిసెప్షన్స్ కూడా బాగా అట్రాక్టివ్ కనిపిస్తుందండి. ఫోటోషూట్స్కి దానికి బాగుంటుంది. సంగీత్స్కి కూడా మనకి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ అని చెప్పాలండి. Seven nine nine zero shipping free ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇది వచ్చేసి లీవా సిల్క్ పైన ఉంది మేడం. ప్యాట్నీ వర్క్ పైన వచ్చింది మొత్తం.
ఓకే
సెల్ఫ్ మొత్తం కాంట్రాస్ట్ వీవి ఉంటుంది, మొత్తం హ్యాండ్ వీవ్ ఉంటుంది.
ఓకే
ఇప్పుడు చాలా లేటెస్ట్ నడుస్తుంది మా దగ్గర ఇది.
ఓకే,
దీంట్లో త్రీ ఫోర్ డిజైన్స్ బి వచ్చింది మా దగ్గర.
సో పళ్ళు చూస్తే ఇలా ఎంత గ్రాండ్గా ఇచ్చారండి. అండ్ ఈవెన్ బార్డర్ కూడా ఇలా. సో లీవా సిల్క్ అనే మెటీరియల్ మీద మొత్తం మనకి ఇలాంటి కొత్త డిఫరెంట్ వీవింగ్తో వచ్చింది. శారీ అంతా ఇలాగే వస్తుందండి. దీనికి బ్లౌజ్ ఎలా ఉంటుంది?
బ్లౌజ్ మీకు మొత్తం బ్రోకెట్ స్టైల్ మీద బ్లౌజ్ వస్తుంది మేడం. మొత్తం హ్యాండ్ వీవ్ ఉంటుంది ఇది. మీకు స్లీవ్స్కి మీకు ఇది వస్తుంది వీవ్ బార్డర్.
ఓకే ఓకే అండి. సో ఎటువైపునండి ఇదా?
ఇది శారీ మొత్తం, ఇది మొత్తం బ్లౌజ్ ఇది వస్తుంది మేడం. మీకు హ్యాండ్స్కి ఇది వస్తుంది.
Nine thousand five hundred and ninety రూపీస్లో ఉందండి. ఒకసారి ఈ శారీ ఇప్పుడు మనకి చాలా కొత్తగా వచ్చింది కాబట్టి ఒకసారి మనం వేసుకొని చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేసి. చాలా సూపర్గా అయితే ఉందండి, ఎందుకంటే ఇది ఇంకా నేను ఎక్కడ మార్కెట్లో ఎక్కడ చూడలేదు ఈ ప్యాటర్న్. సో ఇలా వచ్చేస్తుంది శారీ మీకు వేసుకుంటే చాలా సూపర్ లుక్ ఉందండి. ఇలాంటి ప్యాటర్న్లో మనకి ఇంకొన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి. డార్క్ కలర్ చార్ట్ కూడా ఉంది. నెక్స్ట్ వెరైటీ చూద్దాం సార్.
ఇందాక ప్యాట్నీ వీవ్ అని చెప్పారు కదా మేడం, దాంట్లో ఇది ఆల్ ఓవర్ వీవ్ అయినా వచ్చింది.
అవునండి, ఓకే, సో ఆల్ ఓవర్ వీవ్లో మీకు ఇలా ఇలా బర్డ్స్ డిజైన్, మన కంప్లీట్గా ఒక Kalamkari style ప్యాటర్న్, బార్డర్స్లో మీకు డిఫరెంట్ థీమ్ వచ్చిందండి.
Sari all over వస్తుంది.
పళ్ళు కూడా ఇలా చాలా గ్రాండ్గా ఉంది, ఇలా డిజైనర్ టాజల్స్తో వచ్చింది. అండ్ ఈ శారీకి మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ పింక్లో వస్తుందండి. సో బ్లౌజ్ అనేది మనకి ఇలా విత్ స్లీవ్స్కి బార్డర్ తోటి ఇలా గ్రాండ్ లుక్తో వచ్చింది. శారీ ఆల్ ఓవర్ మనకి డిజైన్ అనేది ఇలా వచ్చేసింది. దీని ప్రైస్ రేంజ్ అండి
దీని price eight thousand nine ninety madam.
Eight thousand nine ninety. ఇది కూడా చాలా స్పెషల్ శారీ అండి. మనకు కొంచెం పెద్ద ఏజెస్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు, యంగ్స్టర్స్కి కూడా బాగుంటుంది.
Sixteen to sixty age ఉంటుంది మేడం ఇది.
చాలా బాగుంది కదండి, చాలా డిఫరెంట్గా ఉంది. ఏదైనా డిజైనింగ్ పర్పస్ కూడా మీకు బాగా నప్పుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దాం సార్. అందులోనే ఇంకొక కలర్ అండి.
దాంట్లోనే ఇంకొక కలర్ వస్తుంది.
ఓకే ఓకే యా సో ఇందాక చూసింది బ్లాక్ మీద వచ్చింది, ఇదేమో మనకి బ్లూ మీద వచ్చిందండి.
శారీ ఆల్ ఓవర్ ఇదే వస్తుంది మేడం, బార్డర్ ఇది వస్తుంది.
మీకు క్లారిటీగా చూడాలి అంటే వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇదండి.
ఇది వచ్చేసి మాది ఇనోస్ క్రియేషన్ పైన ఉంది మేడం. తైతాని అదే ఇందాక చెప్పాను కదా, దాంట్లోనే ఇది డిఫరెంట్ కలర్ ఉంది మీకు, డిఫరెంట్ వర్క్ బి వస్తుంది దీనిపైన మీకు.
ఓకే, ఇది కూడా మెటీరియల్ లీవా సిల్కేనా?
లీవా సిల్క్ పైన ఉంది మేడం,
లీవా సిల్క్ మీద ఇదంతా కొంచెం మనకి ఇలా యానిమల్స్ బర్డ్స్ తోటి వీవింగ్ డిజైన్.
మొత్తం ప్యూర్ పైన ఉంది మేడం ఇది మొత్తం.
ఓకే అండి. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా పైతానీ లుక్తో హెవీగా ఇచ్చారండి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మనకి పింక్ కలర్లో ఇలా సెల్ఫ్ జకార్డ్ లాగా వస్తుంది. ఓకే, ప్రైస్ వచ్చేసి మీకు six thousand nine hundred and ninety రూపీస్లో వచ్చేస్తుందండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాము.
ఇది రష్యన్ క్రేప్ పైన ఉంది మేడం.
ఓకే
ఇది డిజైనర్ కొంచెం పైన వచ్చింది మా దగ్గర.
ఓకే,
శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది.
డిజైనర్ కాన్సెప్ట్తో వచ్చింది.
మొత్తం కాంట్రాస్ట్ వర్క్తోని మీకు కాక్టైల్ వెరైటీ వస్తుంది.
ఓకే, కాక్టైల్ లుక్ శారీ అండి. మీకు ఇలా ఇలా అంతా కూడా సింపుల్ ఇలా కట్ వర్క్ ఇచ్చేసి ఇదంతా ఎంబ్రాయిడరీ ఇచ్చారు. లుక్ డిజైన్ చాలా బాగుందండి, స్టైలిష్ లుక్ తోటి. దీని
దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది మేడం.
Twelve thousand eight hundred. ఇది లైక్ ఫ్యాబ్రిక్ ఏంటండి?
ఇది రష్యన్ క్రేప్ పైన వచ్చింది మేడం.
Russian crepe. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కూడా
బ్లౌజ్ బ్లౌజ్ బి మీకు కాంట్రాస్ట్ బ్లాక్ కలర్ వచ్చేసి మీకు ఎంబ్రాయిడరీ వర్క్ ఇస్తాడు, బ్యాక్ వర్క్ అండ్ స్లీవ్స్కి వస్తుంది.
ఓకే ఓకే, చాలా ఫాలింగ్ మెటీరియల్ అండి, స్టైలిష్ అయితే ఉంటుంది ఖచ్చితంగా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో నెక్స్ట్ అయితే మనం వన్ మినిట్ sarees చూద్దామండి. వన్ మినిట్ అంటారు కానీ ఫుల్లీ డ్రేప్డ్ ఉంటుంది కాబట్టి హాఫ్ మినిట్లో కూడా వేర్ చేసేసుకోవచ్చు.
ఇది వచ్చేసి మీకు ప్లీట్స్ పార్ట్ వస్తుంది మేడం.
ఓకే
ఇది మీకు పళ్ళు షోల్డర్ వస్తుంది.
ఓకే
ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ పైన ఉంది ఇది. కింద ruffles border వచ్చేసి మీకు స్మాల్ వర్క్ వస్తుంది, పల్ వర్క్.
okay okay so
blouse వచ్చేసి మీకు ఇది వస్తుంది.
ఓకే అండి. సో ఇక్కడ చూస్తే మీరు ఇది షోల్డర్ పార్ట్ దగ్గర మీకు ఇలా మొత్తం ఫ్రిల్ అనేది ఇచ్చారండి. మంచి క్రష్డ్ మెటీరియల్తో ఇంపోర్టెడ్ స్టైల్ మెటీరియల్ తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా కుచ్చిళ్ళు కూడా మొత్తం కంప్లీట్గా డ్రేప్ చేసి పెట్టారండి. ఈ మెటీరియల్ చూసారా, ఈ కుచ్చిళ్ళు అనేది కింద కూడా క్యారీ చేశారు.
బ్లౌజ్ బి ఫుల్ హెవీ వస్తుంది.
ఓనెక్ బ్లౌజ్ వచ్చిందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీగా పర్ల్ వర్క్తో ఇచ్చారు. వెనకాల జిప్పర్ అది ఇచ్చి చాలా స్టైలిష్గా క్రియేట్ చేశారండి. హిప్ బెల్ట్ కూడా వచ్చింది. సో
బెల్ట్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి నైన్ థౌజండ్ ఎయిట్ నైంటీ ఉంది madam.
Only nine thousand eight నైంటీలో heavy designer sari with complete designer blouse అండి, విత్ హిప్ బెల్ట్ వచ్చింది. నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాం.
ఇటాలియన్ క్రేప్ పైన వస్తుంది మేడం ఇది.
ఓకే
ఈజీ టు క్యారీ ఉంటుంది. మీకు మొత్తం కర్దానా స్టోన్, కర్దానా వర్క్ వస్తుంది దీనికి.
ఓకే
ఇది ప్లీట్స్ పార్ట్ వచ్చేసి ఇది వస్తుంది.
ఓకే షోల్డర్కి ఇలా జస్ట్ వేసేసుకోవడమే అండి. ఈజీగా డ్రైప్ చేసుకోవచ్చు అనమాట. ఈ కుచ్చిల్ పార్ట్ అంతా ఇలా ఉంది. ఈవెన్ లోపల మనకి పెట్టికోట్ కూడా అవసరం లేదు, దీంతోనే ఒక టర్న్ చేసేసుకోవచ్చు.
ఓన్లీ
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా హెవీగా మగ్గం వర్క్తో వచ్చింది.
మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది మొత్తం.
సో మీరు వెనకాల చూసినా ఇలా మీకు కనిపిస్తుంది కదా అండి, మూవ్మెంట్ అనేది చాలా డిజైనర్ లుక్ తోటి క్రియేట్ చేశారు.
విత్ బెల్ట్ బి వస్తుంది.
ఓకే, సో ఇలాంటి sarees ఎక్కువగా ఎలాంటి ఈవెంట్స్ కోసం తీసుకుంటున్నారండి?
ఈ ప్రైస్ ఇది మీకు కాలేజ్ అకేషన్ అట్లా వస్తుంది మేడం. కాలేజ్ది, ఈవెంట్ది, farewell parties.
Okay, ten thousand eight hundred రేంజ్లో ఉంది, బట్ ఆసమ్ ఉందండి సారీ డిజైన్ లుక్ అయితే.
ఆర్గెన్జా పైన మొత్తం సింగిల్ పీటా వర్క్ వస్తుంది మేడం.
ఓకే,
మొత్తం హ్యాండ్ వర్క్ ఉంటుంది ఇది. ఇది పీటా వర్క్ అనేది చాలా తక్కువ, లేటెస్ట్ రేర్ పీసెస్ వస్తాయి దీంట్లో.
అవునండి, డీసెంట్గా నీట్గా బాగుంది అసలు, లైట్ వెయిట్లో.
ఇది వచ్చేసి లైట్ వెయిట్లో వస్తుంది. ప్యూర్ ఆర్గెన్జా పైన టోటల్ హ్యాండ్ వర్క్ వస్తుంది ఇది.
Thirteen thousand eight hundred rupees is the price. అంత హెవీ వర్క్ వచ్చింది సారీ మొత్తం, మంచి ఆర్గాన్జా మెటీరియల్ మీద మొత్తం కంప్లీట్గా హ్యాండ్ వర్క్తో చేశారు. అండ్ బార్డర్స్కి కూడా మనకి ఈ విధంగా చిన్న స్కాలప్ అనేది అన్ని వైపులా ఇచ్చారండి. సో ఇలాంటి మరిన్ని వెరైటీస్ మీరు Kalakunj అని బ్రాంచ్ని విజిట్ చేసి తీసుకోవచ్చు. అండ్ ఇంకో బ్రాంచ్ వచ్చేసి Kokapet, ఇంకో బ్రాంచ్
Kokapet, Himayatnagar, Punjagutta. ఇది Punjagutta.
Himayatnagar, Punjagutta అండ్ Kokapet లో ఉంటాయి. మనం చూసిన కలెక్షన్స్ అన్నీ కూడా Kokapet కి సంబంధించినవండి. అదర్ టూ బ్రాంచెస్ యొక్క లొకేషన్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Thank you so much for watching. Happy shopping friends.